హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం. ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి స్వీటీని హాస్పిటల్ తీసుకెళ్లాడు అంటూ జరిగిందంతా చెప్పాడు రామ్. అంతా విన్న సీత షాక్గా రాముని చూసింది. ఇంత జరిగిందా? మరోసారి అడిగింది. అడిగింది పదిసార్లు అడిగి రామ్ చేత చివాట్లు తినడం మన సీతకి అలవాటైపోయింది. ఈసారి మళ్ళీ మళ్ళీ అడక్కు, పీక నొక్కి పడేస్తా అని సీతకి వార్నింగ్ ఇచ్చాడు. అప్పటికే ఆమె కంట్లో గోదారి. ఉఫ్. తప్పదనుకుని మళ్ళీ ఆమె పక్కన సెటిల్ అయ్యాడు. ఇప్పుడు నిన్ను ఓదార్చాలా? నొసలు చిట్లించి అడిగాడు. ఆ మాటకి కోపంగా చూసింది. అసలు ఎవరైనా ఇలా ఓదార్చుతారా పెళ్ళాన్ని? కోపంగా అడిగింది. బ్రతిమలాడటం అనేది నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకే కిలాడి. ఆమె రెండు పెదవుల్ని గట్టిగా పట్టుకుని సీత ఏంటి భయంగా చూసింది. చాలా గ్యాప్ వచ్చింది కదే, ఒకసారి మన బెడ్రూమ్కి వెళ్దామా? జెంటిల్మెన్లా స్టైల్గా అడిగాడు. ఆమె ముఖం ఎర్రబడింది. సిగ్గుతో కాదు, కోపంతో. కొంచెం కూడా సిగ్గులేదు నీకు? ఇంత వయసు వచ్చింది, చెట్టంత కూతురుందన్న జ్ఞానం కూడా లేదు ఈ ఈడియట్కి, కోపంగా అంది. ఆమెతో ఇలా గొడవపడి సంవత్సరాలే అయింది. అందుకే ఛాన్స్ మిస్ చేసుకోదలుచుకోలేదు రామ్. ఏ ఈడియట్ అంటావేంటి? అసలు నీ ఫేస్ అద్దంలో చూసుకున్నావా? నీ ఫేస్కి అసలు మొగుడు అనేవాడు వస్తాడా? మాటలతో సీతను రెచ్చగొట్టే ప్రోగ్రాం స్టార్ట్ చేశాడు రామ్. నాకేం తక్కువ, నీకంటే నేనే అందంగా ఉన్నా కదా చూడు అంటూ ఎదురుగా ఉన్న చిన్న మిర్రర్ దగ్గరికి వెళ్ళి తనను తాను చూసుకుంది. నాకేం తక్కువైనా నేను చిటిక వేయాలి కానీ వంద మంది అబ్బాయిలు నా వెనుక క్యూ కడతారు తెలుసా? తన అందాన్ని తానే పొగుడుకుంది సీత. రామ్ దగ్గర అసలు తగ్గకూడదని, కానీ ఆమెకి తెలియదు కదా సింహం నోట్లో తలపెట్టి ఆట ఆడుతుందని. అయితే చిటికే వంద మంది అబ్బాయిలు కాదు కానీ ఇక్కడ వర్క్ చేస్తున్న పది మంది డాక్టర్స్ అయినా వస్తారేమో అని చూస్తాను. మరోసారి ఛాలెంజ్ విసిరాడు. నిన్ను అసలు ఇప్పుడు నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? గొడవ పడ్డానికా? ఉక్రోషంగా అడిగింది. నీతో ఎవడు గొడవ పడతాడు? అసలు మనిషి అన్నవాడు గొడవ పడతాడా? ఒకవేళ గొడవ పడితే వాడికి బుర్ర లేనట్టే. బెడ్ మీద పడుకుని యాపిల్ తింటూ అన్నాడు. అతనితో పోట్లాడడానికి సీత సిద్ధమైంది కానీ అంతలోనే రామ్ ఫేస్ని చూసింది. తనలో తానే నవ్వుకోవడం చూసి రామ్ కావాలని తనతో గొడవ పడుతున్నాడని అర్థమై కోపంగా ముందుకొచ్చి అతని ఎదపై పసిపాపలా వాలింది. మనసులో ఉన్న భారమంతా ఇట్టే పోయింది రామ్కి. ప్రేమగా సీత తలనిమిరి, ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని హగ్ చేసుకున్నాడు. మరి వెళ్ళనా? వెళ్ళండి రామ్ గారు నవ్వుతూ సీత చెప్పేసరికి రామ్ స్టైల్గా పైకి లేచాడు. సీతతో మాట్లాడాక అతనికి ఎక్కడలేని హుషారు, ఎనర్జీ వచ్చేసింది. తన టార్గెట్ మైకేల్ స్వీటీ. మైకేల్ అంతు చూడటం, స్వీటీ తన తండ్రిగా యాక్సెప్ట్ చేయటం. ఫస్ట్ టార్గెట్కి తన ఎసరు పెట్టాలని గట్టిగానే ఫిక్స్ అయ్యారు. కార్ కీస్ తీసుకొని ముందుకు కదిలాడు. రామ్ గారు అంటూ పిలిచింది మన సీత. ఏంటి సీత? ఆమె దగ్గరికి వచ్చాడు. కోపం పక్కన పెడితే ఒక్కసారి ప్రేమను చూడండి, అప్పుడు ఎవ్వరూ మనకి శత్రువులు కారు ఎంతో మెల్లిగా చెప్పింది. ఆ మాటలు ఎందుకందో, ఎవరి కోసం అందో ఇట్టే అర్థమైంది. నా మాటలు అంటూ భయంగానే చూసింది. ఆమె చేతిని గట్టిగా పట్టుకుని వదిలాడు. అర్థమైందన్నట్టు. ఇంకా రామ్ అక్కడి నుంచి కదిలాడు. మైకేల్ మాన్షన్. రింగ్ అవుతున్నా ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పండి అంటూ సీరియస్గా బయటికి వచ్చాడు మైకేల్. మీరు చెప్పినట్టే అన్నీ చేశాను సార్, కానీ భయంగా ఉంది. ఎందుకు భయం? మనసులో భయం ఉంటే ఇంకా పని మీద దృష్టి ఏం పెడతావు? ఏమాత్రం తేడా వచ్చినా నువ్వు నా చేతుల్లో చస్తావు, అర్థమైందా? నవ్వుతూ ఫోన్ కట్ చేశాడు. ఆ నవ్వు విన్న అవతల వ్యక్తి గుండె పట్టుకొని భయంతో గజగజ వణికిపోయాడు. మైకేల్ నవ్వు ప్రమాదానికి దారితీస్తుందని అతనికి తెలుసు. కాఫీ అంటూ లోపలికొచ్చింది మౌనిక. Thanks darling ఎంతో కూల్గా చెప్పాడు. మళ్ళీ ఎవరికి దీపం పెట్టాలని చూస్తున్నావు? సీరియస్గా అడిగింది. రామ్ కూతురికి కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. అటుగా వచ్చిన అంష్ ఆ మాటలు విని గుమ్మం దగ్గర ఆగిపోయాడు. మీరింకా మిమ్మల్ని మీరు మార్చుకోరా? ఆవేశంగా అడిగింది. మార్చుకుంటే నేనెందుకు మైకేల్ని అవుతాను? రామ్ చేతిలో చావటానికి అంత ఉబలాటంగా ఉంటే నేనెందుకు కాదంటాను? కానివ్వండి. అలానే ఇంకో విషయం, మీరు అనుకున్నంత మెతక మనిషి అయితే కాదు స్వీటీ. తెలుసుగా రామ్ కూతురు. తనని నమ్మించి మీ మాటలతో మాయ చేయాలని చూస్తే తనంత ఈజీగా బుట్టలో పడే రకం అయితే కాదు. తేడా వచ్చినా బాబు కంటే ముందు కూతురు చేతిలో చస్తావు. పదునుగా వచ్చే మౌనిక మాటలు. ఏంటి నీ పక్కన పడుకోవటం లేదనా? నోరు ఎక్కువ అవుతుంది కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. అసహ్యంగా ఒక చూపు చూసి బయటికి వచ్చింది మౌనిక. అప్పటికే ఈ మాటలు విన్న అంష్ ఎక్కడలేని కోపం వచ్చింది. ఎందుకు తన తండ్రి ప్రేమ అన్న పేరుతో తనను తన తల్లిని పట్టించుకోకుండా ఇలా ఒంటరిగా సీత సీత అంటూ జపం చేయటం ఏమాత్రం అతనికి నచ్చలేదు. విసురుగా బయటకు వచ్చాడు. బయట లాన్లో నిలబడి ఉన్న తల్లిని చూశాడు. ఆమె ఏడుస్తుందని అర్థమైంది. అమ్మ భుజంపై చెయ్యి వేసి తన వైపుకు తిప్పుకున్నాడు. ఏంటి నాన్న? ఎవరు రామ్ గారు? నిజం ఎన్ని రోజులని నా దగ్గర దాస్తారో చెప్పండి సీరియస్గా అన్నాడు.
కొడుకులో మొదటిసారి కోపం చూసిన మౌనికకి నిజం చెప్పక తప్పలేదు. అంతా విన్న అంష్ కోపంగా పిడికిలు బిగించి అంతలోనే బాధపడ్డాడు. రామ్ ఫ్యామిలీతో సహా తన తల్లి అన్ని ఫోటోలు చూపించేసరికి నిల్చున్నవాడు స్వీటీ ఫోటోస్ చూసి షాక్తో బిగుసుకుపోయాడు. ఏంటి నాన్న అలా ఉన్నావు? తను నాకు తెలుసమ్మా, అదే రామ్ కూతురు ఎంతో మెల్లిగా అన్నాడు. ఏంటి? అవునమ్మా అంటూ స్వీటీ పరిచయం అయింది మొత్తం పూసగుచ్చినట్టు అన్నీ చెప్పాడు. అంతా విన్న మౌనిక ఆలోచిస్తూ కొడుకు చేతిని పట్టుకొని, నిన్నొకటి అడగనా? ఏంటమ్మా? నువ్వు స్వీటీని ఆమె ముడ్డలు పార్తి కాకుండానే ఆమె మాటలు పూర్తి కాకముందే స్టాప్ it అమ్మా, తనపై నాకు అటువంటి ఫీలింగ్స్ లేవు. ఫస్ట్ టైం తనని చూడగానే అందరిలానే నచ్చింది కదా అని చూశాను. కానీ ఎందుకో ఆమెను లవ్ చేయాలని నా మనసుకు అనిపించలేదు. తను నాకు ఇప్పుడు మంచి ఫ్రెండ్ అమ్మా, అంతే. నాకు బాధ వచ్చినా కష్టం వచ్చినా నా ఫేస్ చూసి చెప్పేస్తుంది. ఎందుకలా ఉన్నావని అడిగి సమస్య ఏంటో తెలుసుకొని ఆ సమస్యకు పరిష్కారం కూడా ఇస్తుంది. ఇప్పుడు నాన్న చేస్తున్న పనిని ఎలా అయినా ఆపాలి. ఏంటంష్? అవునమ్మా, ఎంత కాదన్నా ఆయన నా కన్న తండ్రి. ఆయన నన్ను చూసుకోకపోయినా నేను ఆయన్ని చూసుకోవాలి కదా బాధగా అన్న కొడుకు మాటలకి కంట తడిగా చూసింది మౌనిక. షూటింగ్ పూర్తవటంతో తన కార్ కీస్ తీసుకుని బయటికి వచ్చింది స్వీటీ. ఫోన్ తీసుకుని కారు కానుకుని డైరెక్టర్కి కాల్ చేసింది. హలో చెప్పండి స్వీటీ గారు. అదే డైరెక్టర్ గారు నన్ను హాస్పిటల్ డాక్టర్ గారు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, అతని డీటెయిల్స్ కావాలని అడిగాను కదా. సారీ స్వీటీ గారు, బిజీగా ఉండి మీకు మెసేజ్ చేయలేదు, ఇప్పుడే సెండ్ చేస్తా, thank you అంటూ కాల్ కట్ చేసి తననే చూస్తున్న ఆర్యన్ వైపు చూసింది. వెంటనే ఫేస్ పక్కకు తిప్పుకొని కారెక్కింది. దీనికి ఎంత బలుపు, నన్ను చూసి కూడా కారెక్కింది అనుకుని కోపంతో రగిలిపోయాడు. డాక్టర్ పంపిన మెసేజ్ చూసి ఈ ఇడియట్ కనిపిస్తే thanks చెప్పాలి, నిజంగానే నాకు మైండ్ ఎక్కడో పెట్టాను, వాడేదో లవ్ డ్రామా ఆడితే నేనెందుకు బాధపడి దేవదాసులా తయారై రోడ్ మీద అలా బిహేవ్ చేయాలి, నిజంగానే నాకు బుద్ధి లేదు తనని తానే తిట్టుకొని కారు మిర్రర్లో చూసింది. తన కారు వైపు పిడికిలు బిగించి కోపంగా చూస్తున్న ఆర్యని చూసి అంతా ఈ రాస్కెల్ వల్లే, లేదంటే ఆ అసద్ గాడితో నాకెందుకు గొడవ వస్తుంది అనుకుని కారు స్టార్ట్ చేసింది. ఆర్యన్ కోపంగా కారు ఎక్కాడు. ఎందుకు ఇప్పుడు అంత కోపం? ఫోన్ చూసుకుంటూ అన్నాడు రామ్. చూసావు కదా అక్కడ నీ కూతురు ఎలా చూసిందో నన్ను, మరీ అంత వెదవలా కనిపిస్తున్నానా దాని కంటికి ఉక్రోషంగా అన్నాడు. నైట్ మరి ఎందుకురా తనతో గొడవ పడ్డావు? గొడవ పడకుండా ఉంటే ఇంత దూరం వచ్చేది కాదుగా. నీ కూతురు కాబట్టి ఎన్నన్నా వెనకేసుకొస్తావు, పడే వాళ్ళకి తెలుస్తుంది బాధ ఏంటి అంది విసుగ్గా అన్నాడు. ఎందుకో ఆ టైంలో ఆర్యన్ ఫేస్ చూడగానే రామ్ బాధపడ్డాడు. చిన్నప్పటి నుంచి తన కళ్ళ ముందు పెరిగా పెరిగాడు. మనసులో ఏ ఫీలింగ్ అయినా ఎమోషన్ అయినా చెప్పుకోవడం రాదు. అసలు ఏది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా ఆర్యన్కి తెలియదనే చెప్పాలి. ఏదైనా కోపంగా అరవటం, ఒంటరిగా కూర్చున్నప్పుడు అన్నీ ఆలోచించుకొని బాధపడ్డం, ఇష్టపడింది దూరం అయితే అస్సలు తట్టుకోలేడు. అది రామ్కి బాగా తెలుసు. ఆర్యన్ ఎంతో ప్రేమగా పిలిచాడు. ఏంటి మామ? కార్ స్టార్ట్ చేస్తూ అన్నాడు. కార్ ఇంటికి కాదు, నా కూతుర్ని ఫాలో చేయి. ఏంటి? షాక్గా చూశాడు. చెప్పింది చేయరా. కానీ ఎందుకు మామ? నా కూతురు కోపంలో ఉంటే బుజ్జగించవా? దానికి అసలు రే చనువిచ్చాను కదా అని నా కూతుర్ని ఏమన్నా ఊరుకునేది లేదు. పోనీ కాసేపు మీ అల్లరి చూసి ఆ మైకేల్ గారితో సరసమాడాలి, లేదంటే వాడు చాలా చేసేలా ఉన్నాడు సిగరెట్ వెలిగిస్తూ అన్నాడు. రామ్ మాటలకి ఆర్యన్ చిన్నగా తనలో తానే నవ్వుకున్నాడు. స్వీటీ కార్ భూమి మీద డ్రైవ్ చేయటం లేదు. ఆమె కారు వేగంతో పరుగులు పెట్టడం ఆర్యన్కి కష్టంగా ఉంది. ఏదైతే అది అయిందని కారు వేగం పెంచాడు. కానీ అంతలోనే స్వీటీ కార్ సడన్ బ్రేక్ వేసింది. కారు ఆగింది. రామ్కి ఆర్యన్కి ఏం అర్థం కాలేదు. ఇంకా ఉంది. Keep watching.